హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ముందుగా అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు అయితే మా ఊరిలోఆంజనేయ స్వామి ఉత్సవాలండి. నేనైతే మీకు ఆంజనేయ స్వామి వారిని చూపిస్తున్నాను.
ఇంకోసారి మనోజ్ తప్పు చేయకుండా చూసుకుంటాను.
చూడండి
అప్పుడు
ఎంత కళగా మెరిసిపోతున్నారో ఆంజనేయ స్వామి వారు.
ఉండదు కదా.
అదే సింధూరం పూజ కూడా చేశారండి. చూడండి వీడియో.
అత్తయ్యని మీరేదో అనాలని నా ఉద్దేశం కాదు మావయ్య.
నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి మ్యూజిక్తో, అది కాపీరైట్ పడింది, అందుకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడుతున్నాను.
దూరం పెంచేలా తయారైంది. నేను అత్తయ్యతో మాట్లాడకపోతే ఆ బాధ నాదే కదా మావయ్య.
అలాగే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఆంజనేయ స్వామికి లైక్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.